హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము మా అమ్మాయి మోక్ష ఆధార్ కార్డు అప్డేట్ చేయించడానికని పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చాము. అయితే పోస్ట్ ఆఫీస్ లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ చెప్పి మా అమ్మాయి ఆధార్ కార్డు అప్డేట్ చేయించాలని మొబైల్కి మెసేజ్ వచ్చింది, చేయమని అడిగితే వాళ్ళు చేశారు. యాక్చువల్గా నిన్నే వెళ్ళి అడిగారు, అయితే ఈరోజు రమ్మని చెప్పారు. సో ఈరోజు వచ్చాము, తీసుకొని మా అమ్మాయిని చేయించేసాము. అయిపోయిన తర్వాత వస్తుంటే దారిలో ఒక చోట క్రికెట్ అయితే ఆడుతున్నారు. మా హస్బెండ్ క్రికెట్ అంటే చాలా ఇష్టం, చూస్తున్నారు.
క్రికెట్ ఆడతామా?
మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం. సో మేమందరం కలిసి చూస్తున్నాం అనమాట. చాలా బాగా ఆడుతున్నారు. సాటర్డే కదా, మామూలుగా అయితే ఇక త్రీ డేస్ నుంచి హాలిడేస్ వచ్చాయి. మా పిల్లలు ఇంక ఇంట్లోనే ఉండి ఉండి బయటకు తీసుకొచ్చేటప్పటికి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫిష్ అన్ని రకాల ఫిషెస్ దొరుకుతాయి, రొయ్యలు ఇంకా పీతలు ఇవన్నీ దొరుకుతాయి. ఇంక ఈరోజు అయితే మేము రొయ్యలు తీసుకుందామని వచ్చాము. ఇది భీమవరంలో స్పెషల్ అనమాట. ఇక్కడ చాలా బాగుంటాయి పీతలు కానీ రొయ్యలు కానీ చేపలు కానీ. చూసారు కదా, అన్ని రకాలు దొరుకుతాయి మనకి. సండే అయితే మార్కెట్, సండే మార్కెట్లో ఇంకా మనకు అనుకున్నవన్నీ దొరుకుతాయి. ఇంక ఈరోజు సాటర్డే కదా, తక్కువే ఉన్నాయి మార్కెట్ అయితే. కొంచెం సండే అయితే చాలా రష్గా ఉంటుంది, ఎక్కువ మంది వస్తారు కొనుక్కోవడానికి, మార్కెట్ కదా. ఈరోజైతే కొంచెం తక్కువే ఉన్నాయి, ఖాళీగానే ఉంది మార్కెట్ అంతా. సో మేము రొయ్యల కోసం చూస్తున్నాం, మంచి రొయ్యలు గోంగూర తీసుకొని గోంగూర వేసి వండుదామనేసి చూస్తున్నాము. ఇవి చూడండి, ఇవైతే ఇసుక దందులు అనేసి అన్నారు. ఇవి చూడండి, ఇవైతే రొయ్యలు, పెద్ద రొయ్యలు బ్లాక్ కలర్లో ఉన్నాయి. నేను ఆంటీని అడిగాను, చూపించండి ఆ రొయ్యలు ఏంటి అంత పెద్దగా ఉన్నాయంటే చూపిస్తున్నారనమాట. ఆ రొయ్యలకి మీసాలు ఉంటాయి అన్నమాట, పెద్దవి. ఆ పెద్ద మీసాలు కూడా అదిగో చూడండి, ఆ పెద్ద పెద్ద మీసాలు ఉన్నాయి కదా, అవి అయితే ఒకరు ఇద్దరు చూపిస్తారు చూడండి. ఆంటీ తీసుకెళ్లారంట. అందరూ కూడా ఆ రొయ్యలతో ఆ మీసాలు లోపల అది తినడానికి ఉంటుందంట. పీతలకి కాళ్ళలో ఎలా అయితే తింటారో అవి కూడా తింటారో, అవి కూడా వేసేయమని అడిగారు అనేసి చెప్తున్నారు నాకు. చూడండి చూపిస్తారు, రొయ్యల లోపల ఉంటుంది అనమాట. ఇది ఇదిగోండి పెద్ద పెద్ద రొయ్యలు. ఇంక రొయ్య లోపల ఉండేదాన్ని అదిగో చూపించారు చూడండి. అదే అది తినడానికి కూడా ఇదిగో రొయ్య మీసమో మరి అది ఏంటో నాకు తెలియదు కానీ అందుకు అది కూడా వేసేయమన్నారంట కొంతమంది అయితే. అదైతే అది గట్టిగా ఉంది, విర విరవడానికి ట్రై చేశారు కానీ అది విరగలేదు, చాలా గట్టిగా ఉంది. అంత పెద్ద రొయ్యలు అనమాట. అంత పెద్ద రొయ్యలు ఉడుకుతాయో ఉడకవో, ఎప్పుడు వండలేదు కదా అనేసి అంత పెద్దవి తీసుకోలేదు.
చిన్న రొయ్యలు అయితే అయినా టేస్ట్గా ఉంటాయి, పెద్ద రొయ్యలు ఎలా ఉంటాయి ఏంటో అనేసి తీసుకోలేదు. మేమైతే ఇగో చూసారు కదా, అవి మాకే వేస్తున్నారు సాక రొయ్యలు. పిల్లలైతే బాగా రొయ్యలతోనూ చేపలతో ఆడుకుంటున్నారు. ఇంకా శాఖ రొయ్యలు అంటే అవి తీసుకున్నాను, ఎందుకంటే గోంగూరలో వేసి వండడానికి. శాఖ రొయ్యలు ఏంటంటే కాలువ రొయ్యలు అంటే అవి మంచివి హెల్త్కి అని తీసుకున్నాం. అంటే చెరువు రొయ్య, ఇప్పుడు చెరువు రొయ్యలు అనుకో అవి మందులేసి చేస్తారు కదా, పండి అవి పెంచుతారు కదా, అవి ఎందుకులే శాఖ రొయ్యలు తీసుకున్నాం, కాలువ రొయ్యలు అనేసి తీసుకున్నాం. అవైతే ఇంకా బాగు చేయించి అక్కడే బాగు చేయించామన్నమాట. ఒకళ్ళు ఇద్దరు బాగు చేశారు. చూడండి, వీళ్ళందరూ బాగు చేసేవాళ్ళు అనమాట. మనం చేపలు తీసుకున్న, రొయ్యలు తీసుకున్న, పీతలు తీసుకున్న కొంత కొంతమందికి బాగు చేయడానికి రాదు కదా, అప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తే ఒక చేపలను బట్టి లేకపోతే మనం తీసుకున్న పీతలను బట్టి రొయ్యలను బట్టి వాళ్ళే మనకి క్లీన్ చేసి ఇస్తారనమాట. మేము తీసుకున్న రెండు కేజీలు తీసుకున్నాం సాక రొయ్యలు, వాటిని క్లీన్ చేస్తున్నాం అనమాట. చూడండి, అక్కడ చాలామంది ఉంటారనమాట. ఇలా క్లీన్ చేయడానికి సపరేట్గా ఉంటారు చాలామంది, చూపిస్తాను చూడండి. వాళ్ళందరూ కూడా క్లీన్ చేసేవాళ్ళే. తీసుకున్న వాళ్ళ దగ్గర తీసుకొని క్లీన్ చేస్తారు. వాళ్ళకి మనం ఒక యాభై కానీ వంద కానీ కొంతమంది డెబ్బై కానీ ఎనభై కానీ అలా ఇస్తూ ఉంటారు. మేమైతే మా దగ్గర సెవెంటీ రూపీస్ అంతా తీసుకున్నారు క్లీన్ చేయడానికి. చూడండి, ఒక ఆవిడేమో పీతలు క్లీన్ చేస్తున్నారు, ఒక ఆవిడేమో రొయ్యలు క్లీన్ చేస్తున్నారు. ఇవండి మేము తీసుకునే సాకు రొయ్యలు. ఇవేమో క్లీన్ చేస్తున్నారు. ఇవి డెబ్బై రూపాయలు తీసుకుంది మా దగ్గర క్లీన్ చేసుకోవడానికి. తీసి అవన్నీ తీయించేస్తున్నాను, ఎందుకంటే అవి మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చినా క్లీన్ చేయడానికి గంట రెండు గంటలు పట్టేస్తుంది మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవడానికి. నేనైతే రొయ్య పైన ఉన్న వెన్ను కూడా తీస్తాను. ఇవి చిన్నవే కాబట్టి దీని మీ దీంట్లో తీయమని అడిగాను, కానీ తీ తీయకూడదు, అలా తీస్తే ఇంకా పప్పు పప్పు అయిపోద్ది, చిన్న చిన్న ముక్కలుగా అయిపోద్దని ఆవిడ అవసరం లేదనేసి ఇంకా తీయలేదనమాట. ఇంకా వాటిని ఆవిడైతే ఒక్కొక్కటి నీట్గా క్లీన్ చేస్తున్నారు అనమాట. చిన్న రొయ్యలు రొయ్యలు కదా, అవి క్లీన్ చేయడానికి టైం పట్టింది. చిన్న రొయ్యలు కదా, కొంచెం స్లోగానే క్లీన్ చేస్తున్నారు. చూడండి, ఆ మార్కెట్ వెనకాల అయితే వెదర్ ఇలా ఉంది చల్లగా. ఇంకా తర్వాత రొయ్యలు క్లీన్ చేయించేసుకుని ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాం. మార్కెట్లో కొన్ని కొంచెం గోంగూర అవి తీసుకుందాం రొయ్యల్లోకి అనేసి వచ్చాము. చూడండి, గోంగూర మాకు దొరికేసింది. ఇంకో గోంగూర తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసి ఆ రొయ్యల్ని శుభ్రంగా పసుపుతో ఉప్పుతో నీట్గా క్లీన్ చేసుకొని ఒక పది ఇరవై సార్లైనా కడిగేసి ఉంటాను నేను. శుభ్రంగా ఇలా కడిగేసాను. కడిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకో చూడండి, పసుపు వేసి ఉప్పు వేసి బాగా కడిగాను. ఒక పది పదిహేను సార్లు అయినా కడిగేసి ఉంటాను. చూడండి, అలా కడిగేసిన తర్వాత మనం ఒక అందులో వాటర్ అంతా ఇంకిపోవడానికి ముందుగా క్లీన్ చేసుకున్నాయి. ఒక నూనె ఏమీ అవసరం లేదు, నూనె వేయకుండానే మనం ఒక అదే మూకుట్లో వేసేసి ఇవన్నీ పైన సాల్ట్ వేస్తే ఇంకా అందులో ఉన్న వాటర్ అన్నీ వచ్చేస్తాయి. వాటర్ అన్నీ వచ్చేసి ఇంకా వాటర్ అదంతా నీసు వాసన అంతా పోతుంది. ఎన్న మనకి ఇప్పుడు ఈ రొయ్యల్లో ఏమైనా క్రిములు ఉన్నా కానీ ఆ పసుపుకి ఏంటంటే అవి చ చచ్చిపోతాయి. సో మనం ఇలాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, నీళ్ళు ఎగిరిపోయేంత వరకు రొయ్యల్ని, ఉత్తి రొయ్యల్ని ఇలాగ వేపుకోవడం వల్ల, ఇలా మరిగించడం వల్ల రొయ్యలు అనేవి కొంచెం నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటాయి. అందులో క్రీములు ఏమైనా ఉన్నా కూడా పోతాయి అన్నమాట. చూడండి, ఇలా పసుపు వేసి ఉడికేస్తే అడుగు కూడా పట్టవన్నమాట, చక్కగా ఉడికిపోతాయి. చిన్న రొయ్యలే కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి, ఈ విధంగా అందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోవాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ చాలా వచ్చేస్తాయి. రొయ్యలు అలా పొయ్యి మీద పెట్టగానే మనకి ఎప్పుడైతే పసుపు వేసి పెడతామో అలాగా అందులో ఉన్న వాటర్ అన్నీ చూడండి అన్ని నీళ్ళు వచ్చేసినాయి. మనం అన్నీ అవి పోసినవి కాదు, అవన్నీ రొయ్యల నుంచి వచ్చేసిన వాటర్ అనమాట. చూడండి, అయ్యో ఇలాగే వాటర్ అన్నీ బయటకు వచ్చేసేయాలన్నమాట, ఇంకిపోవాలి. చూడండి, రొయ్యలు అందులో ఉడుకుతా ఆ వాటర్లో ఉడికిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాగా చక్కగా వాటర్ అంతా కూడా ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తాయి. ఇలా వచ్చేసి చక్కగా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఎన్ని వాటర్ వచ్చేసినాయో. మనం ఇందులో పో ఓన్లీ రొయ్యలు మాత్రం వేసాం. పసుపు వేసిన తర్వాత అందులో వాటర్ అంతా వచ్చేసినాయి అనమాట. చూడండి, ఇలా పొడి పొడిలాడితే మొత్తం అన్నీ ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ విధంగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయినాయి, రొయ్యలు మాత్రమే ఇంకా పొడి పొడిలాడుతూ ఉన్నాయన్నమాట. చక్కగా ఈ రొయ్యలన్నిటినీ ఇలాగా ఇలా ఉన్నాయి కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఉన్న రొయ్యల్ని నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా దీనికోసం మనం నేను ఒక రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. కోసి వాటిని బాగా కడుక్కున్నాను. బాగా నీట్గా శుభ్రంగా కడిగి దాన్ని ఏం చేశానంటే పొయ్యి మీద పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకుని బాగా వేపుకున్నాను అనమాట. గోంగూర లేత గోంగూర కాబట్టి ఉట్టినే మెత్తగా అయిపోయింది, చాలా బాగుంది. పుల్ల గోంగూర తీసుకున్నాను నేనైతే.
చూడండి, ఓ పక్కన మనం గోంగూర పెట్టుకున్నాం, ఓ పక్కన రొయ్యలు కూడా మనం సిద్ధం చేసుకున్నాం. కర్రీ కర్రీ కోసం ఉల్లిపాయలు, నేను పచ్చిమిర్చి కూడా సిద్ధం చేసుకున్నాను. పచ్చిమిర్చి నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను చూడండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కదా, పులుపు ఎంత మంటనైనా సరే చంపేస్తుంది. ఎందుకంటే మనకి పులుపు ఉన్నప్పుడు గోంగూరలో ఎక్కువగా మనం పచ్చిమిర్చి వేసుకోవాలి, అప్పుడు మనం బాగుంటుంది టేస్ట్. గోంగూర పచ్చడిలో కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పులుపు ఉన్నప్పుడు అది ఏంటంటే ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా మనకి కారం అనేది ఉండదు. చూడండి, గోంగూర మెత్తగా అయిపోయింది. ఇలాగా లేత గోంగూర కాబట్టి బాగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయినప్పుడు ఇంకా మనం నీళ్ళన్నీ ఇంకిపోయాక చూసుకోండి, ఇలా ఈ విధంగా ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడాను ఈ విధంగా నీళ్ళన్నీ ఇంకిపోయినాయి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది గోంగూర అంతా కూడా. నేను రెండు రెండు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. చూడండి, రెండు కట్టల గోంగూర అది అయింది మొత్తం. ఇంకా ముందుగా సిద్ధం చేసుకున్నాను కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కర్రీ కోసం. ఇంకా వీటికి కర్రీకి అయితే మనం సిద్ధం చేసుకున్నాం. ఒక గిన్నె తీసుకొని అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్, మన నేనైతే ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇలా నాలుగు గరిటెల ఆయిల్ పోసుకున్నాను. పోసుకున్న తర్వాత దాన్ని బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలను అందులో వేసేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఈ విధంగా నేను నాలుగు గరిటెల ఆయిల్ పోసుకున్నాను. ఇంకా వేడెక్కిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న వీటిని ఇంకా అందులో వేసేయండి. చూడండి, ఈ ప్రాసెస్లో మీరు కర్రీ వండుకుని చూడండి ఒకసారి. గోంగూర పచ్చి రొయ్యల కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది నిజంగా. అసలు గోంగూర పచ్చి రొయ్యలు మీరు ఒక్కసారి తింటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. పుల్ల గోంగూర వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి రొయ్యల కర్రీ కంటే కూడా ఇలా గోంగూరలో వేసుకుంటే ఫ్రై చేసుకుంటే మనకి రొయ్యలు ఫ్రై చేస్తే మా పిల్లలు బాగా ఇష్టపడతారు కర్రీ కంటే కూడా. నేనైతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎక్కువ గో రొయ్యల్లో నేను గుడ్లు వేసి వండేదాన్ని. లేకపోతే బెండకాయ గుడ్లు రొయ్య రొయ్యలు పులుసు పెట్టేదాన్ని, బాగుంటుంది కాంబినేషన్. సో నేను రొయ్యలు తీసుకున్నాను కదా, ఆ రొయ్యలను కూడా ఇందులో వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మరి మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత నేను సిద్ధం చేసుకున్న ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి ఇవి కూడా బాగా కలుపుకోవాలి.
ఇవి కూడా నూనెలో వేగితే మనం ముందు వాటర్లో మొత్తం మరిగించుకున్నాం కదా, ఆ వాటర్ అంతా వచ్చేసినాయి, ఇంకా వాటిని వేపుకోలేదు కదా. ఈ నూనెలో వేపుకుంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ముక్కలు వేగిన దాంట్లో మనకి ఇవి కూడా నూనెలో వేగితే రొయ్యలు అనేవి టేస్టీగా ఉంటాయి తినడానికి. పచ్చివాసన అది పోయి స్మెల్ నీసు వాసన రాకుండా ఉంటుంది. దానికోసం నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే నేను కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఇలాచి అవి వేసాను. సో అది కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి శుభ్రంగా దాన్ని కలుపుకున్నాను ఈ విధంగా. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు రొయ్యలు వేగుతున్నప్పుడు భలే స్మెల్ వస్తుంది అసలు ఆ కర్రీ అయిపోయినంత. చూడండి, చాలా ఇలా వేగితే బాగుంటుంది టేస్ట్. కొంతసేపు ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు వేగనివ్వండి. మనం ముందుగా ఇంకా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూరని మిక్సీ చేసుకోవాలి. ఈ లోపల అవి వేగుతూ ఉంటాయి. గోంగూరని ఒక జార్లోకి తీసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. లేకపోతే అలా వేసేసాం మనకు ఆకు ఆకుల్లాగా బాగోదు కర్రీ అంతాని. చూడండి, నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను గోంగూరని. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇవైతే రొయ్యలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగుతున్నాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, బాగా వేగిపోతున్నాయి అనమాట. ఇంక ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్ది కొద్దిగా కారం వీటన్నిటిని వేసేసి ఒకసారి మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి బాగా వేగుతాయి అన్నమాట. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు బాగా పడతాయి. తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. వాటర్ కొద్దిగా పోసుకొని ఇంకా ఉడకనివ్వాలని మూత పెట్టుకుని ఇంకా బాగా కలుపుకొని కొంతసేపు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలాగ ఈ విధంగా కారం కొంచెం ఎక్కువగానే వేసాను, గోంగూర వేస్తాను కాబట్టి. ఇంకా మూత పెట్టుకొని బాగా కొద్ది కొంతసేపు ఉడికిన తర్వాత మూత తీసి అందులోకి ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసాను. ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకున్నాను. చూడండి, కర్రీ అయితే ఇలా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే, ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా ఈ గోంగూర పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకో. చూడండి, ఈ విధంగా కర్రీ అంతా కూడా దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది కదా. ఇంక ఇందులోకి గోంగూర అనేది మనం యాడ్ చేసుకోవాలి.
చూడండి, బాగా మిక్సీ పట్టుకున్నాం కదా మెత్తగా గోంగూర ఉడికిన తర్వాత అది ఇందులోకి వేసేయాలి. చూడండి, గోంగూర వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. చూడండి, కర్రీ అనేది చాలా టేస్టీగా అసలు ఉడుకుతుంటే నా స్మెల్ అది చాలా బాగుంది. గోంగూర పచ్చిరొయ్యలు కాంబినేషన్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అసలు పుల్ల పుల్లగా గోంగూర చక్కగా అందులో రొయ్యలు పచ్చి రొయ్యలు తింటూ ఉంటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. మాకైతే కాంబినేషన్ మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. గోంగూర పచ్చి రొయ్యలు బాగా తింటారు. గోంగూర కాంబినేషన్లో ఏదైనా ఇష్టమే ఆయనకి. పచ్చడి అయితే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, గోంగూర పచ్చి రొయ్యలు చాలా బాగుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. కర్రీ అయితే దగ్గర పడిపోయినట్టే ఉడికిపోయింది. చూడండి, అలాగా అడుగంటకుండా అలా కలుపుతూ ఉండాలి గోంగూర వేసిన తర్వాత. గోంగూర పచ్చి రొయ్యలు అనేవి మా అత్తయ్య గారు బాగా వండుతారు. ఇంటికాడ ఉన్నప్పుడు ఎక్కువ గోంగూర పచ్చి రొయ్యలు, బెండకాయ కోడిగుడ్లు పచ్చి రొయ్యలు, లేకపోతే పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ చాలా బాగా వండేవారు. వంకాయ లేకపోతే పచ్చి రొయ్యలు చాలా బాగా వండేవారు ఇలా కాంబినేషన్స్లో. గోంగూర పచ్చి రొయ్యలు అయితే ఇంకా కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుంది అసలు అన్నిటిలో. చూడండి, ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రొయ్యలు తీసుకున్నప్పుడు ఎప్పుడు నార్మల్గా కర్రీ కాకుండా గోంగూర పచ్చి రొయ్యలు చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. అసలు పుల్ల పుల్లగా అలాగా మనకి ఆ గోంగూర ఫ్లేవరు, ఆ రొయ్యల ఫ్లేవరు అసలు చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో తింటే. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈరోజు మరి మీకోసం మా మార్కెట్కి వెళ్ళి నేను గోంగూర పచ్చి రొయ్యల కాంబినేషన్లో మంచి కర్రీ వండి మీకోసం చేశాను. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.